హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. మరొక బ్యూటిఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ మార్నింగే చీకటి, చెట్లు, రోడ్లు ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మా వారికి అయితే హాలిడే వచ్చింది. సో అలాగే సాయన్న అందరూ కూడా మీకైతే తెలుసు కదా. సో మేమైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలని అయితే అనుకున్నాము. ఇది వచ్చేసి కొండగట్టు ఆంజనేయస్వామి టెంపుల్ అండి. ఇది మనకి శ్రీ రాజరాజేశ్వర స్వామివారి టెంపుల్ ఉంటుంది కదండి, అది క్రాస్ కొంచెం ముందుకు వెళ్తే ముత్యంపేట దగ్గరలో అయితే ఉంటుందండి టెంపుల్. సో మేమైతే morning around four four thirty మధ్యలో అయితే స్టార్ట్ అయ్యాము. సో మంచి చీకటి, చలి అయితే చాలా ఎక్కువగా ఉందండి. అసలు నిజంగా నేనైతే బిగిసిపోతానేమో అనుకున్నాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం వెలుతురు వచ్చిందండి, అరౌండ్ సిక్స్ టు సెవెన్ మధ్యలో. సో అప్పటైతే కొంచెం ప్రాణం నాకైతే నిలబడింది. కొంచెం వెలుగు వచ్చిన తర్వాత పొద్దు పొడుపు ఎండ అది వస్తుంది కదా, సో ఆ టైంకి అయితే కొంచెం చలి తగ్గిందండి. సో వెళ్ళే దారిలో పత్తి తోట ఇవన్నీ ఉన్నాయండి, మంచిగా అనిపించింది అసలు చూడడానికి. చూసారు కదండి, కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి ఫ్రంట్ అయితే ఆర్చ్ ఉంటుంది. సో అది దాటైతే ముందుకు వెళ్ళాలి. వెళ్ళే దారిలో ఏంటంటే ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అవడం వల్ల వెళ్ళే దారి మొత్తం కూడా మనకి ఆంజనేయ స్వామి జెండాలు ఇంకా బొమ్మలు ఇవన్నీ దొరుకుతాయి. సో అలా అయితే లోపలికంటే వెళ్ళాలండి, చాలా దూరం అయితే ఉంది లోపలికి ఇంకాని. సో వే అయితే మంచి ఖాళీగా అయితే ఉంటుంది. సో మనమైతే పీస్ఫుల్గా వెళ్ళాలి. వెళ్ళే దారిలో మనకి కోతులు అయితే అసలు నెంబర్ ఆఫ్ అండి, అసలు చూసే కొద్దీ వస్తూనే ఉంటాయి. మనం వచ్చేసి ఇప్పుడు టెంపుల్ దగ్గరకంటే అయితే వచ్చేసాము. సో ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి, మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా చూస్తుంటేనే. మొత్తం అన్ని వెహికల్స్తో అయితే ఫిల్ అయిపోయింది. సో మేము కూడా వెళ్ళి ఇంకా వెహికల్ని అయితే పార్క్ చేసేసి మేమైతే ఇంక దర్శనానికి అయితే స్టార్ట్ అవ్వాలనుకున్నాము. సో ఇంకా లగేజ్ అంతా కూడా మేము కారులోనే పెట్టేస్తున్నాము, ఇంకా చెప్పులు అన్నీ కూడా ఇక్కడే వదిలేద్దామని చెప్పి. సో వెళ్ళేటప్పుడు చూసారంటే అక్కడ కోతులు అయితే అసలు భలే ఉన్నాయి, అసలు చూస్తుంటే వాళ్ళ పిల్లల్ని కూడా అవి భలే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాయి అసలు. సో ఇది వచ్చేసి కొండపైకి అండి, మనం కింద వెహికల్ పార్క్ చేసాం కదా, అక్కడ నుండి పైకి వస్తే ఇక్కడ టెంపుల్ ఉంటుంది. సో నేను మీ వారు అదే మా వారు ఇంకా ఫ్రెండ్స్ అయితే స్టార్ట్ అయ్యాము. సో చెప్పాను కదండి మీకు కోతులు అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయని. చూసారు అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక కోనేరు ఉంటుందండి, అది కళ్యాణ కట్ట. సో అక్కడ అందరూ హెయిర్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ అయితే బాత్ అన్నీ కంప్లీట్ చేసుకుని అయితే వెళ్తారు దర్శనానికి. సో మేము కూడా కాళ్ళు అన్నీ కడుక్కొని అయితే వెళ్దాం అనుకున్నాము. సో అన్నీ కాళ్ళు అన్నీ కడుక్కొని మంచిగా అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాము.
యాక్చువల్గా డీటెయిల్గా తీయడానికి అయితే అవ్వట్లేదండి వీడియో. మా వారైతే టెంపుల్స్కి వస్తున్నప్పుడు అసలు ఫోన్ టచ్ చేయనివ్వరు. సో ఇప్పుడు ఇంకా బయట కాబట్టి ఇలా అయినా టచ్ చేసి కొంచెం చిన్న చిన్న బిట్స్ అన్నా తీసుకుంటున్నాను నేను. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తే అసలు వీడియోనే తీయనివ్వరు. ఒకవేళ నేను ఏమన్నా చిన్న చిన్న బిట్లు ఏమన్నా షూట్ చేద్దామని తీసినా నాకు ఖచ్చితంగా బూస్ట్ అయితే పడుతుంది. సో మిగతా ఎక్కడైనా తీసుకో వీడియోస్, కానీ టెంపుల్లో మాత్రం తీయకు, మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చాము. సో ఆ టైంని దేవుడికే యూటిలైజ్ చేయాలి మనం అని చెప్తారు. సో నేను అందుకోసం అయితే లైట్ లైట్గా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా తీసాను. సో అందుకనే పూర్తిగా అయితే వీడియో అయితే ఏది తీయలేదండి నేను. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అండి. సో చుట్టూరు సరౌండింగ్స్ అయితే ఇలా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. సో ఇది దాటుకుంటే లోపల మా ఆంజనేయ స్వామి గారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ అండి ఎంట్రన్స్. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము. సో లోపల ఉంది చూసారండి, ఇదే మెయిన్ టెంపుల్. సో ఈ చుట్టూరు ఏంటంటే ప్రదక్షిణాలు చేసే ఏరియా మొత్తం. నేనైతే అక్కడ ఫొటోస్ కూడా not allowed అండి. సో అందుకని నేనైతే చిన్న క్లిప్ అయితే తీసాను. మీరు అట్లీస్ట్ దేవుని దర్శించుకుంటారు కదా అని చెప్పి అయితే చిన్న బిట్టు చూసానండి. చూసారు కదా, ఆ జనాల మధ్యలో ఉన్నదే మెయిన్ టెంపుల్ మనకి. సో ఇంకా అవ్వలేదు, ఇంకా క్లియర్గా తీయడానికి అయితే అవ్వలేదండి. సో అప్పటికే మా వారు నన్ను తిడుతున్నారు. సో దర్శనం పూర్తి చేసుకొని అయితే ఇంకొచ్చి అయితే పక్కన కూర్చున్నామండి సరౌండింగ్స్లోని. సో చిన్నగా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము. చూసారు కదండి, ఇదంతా ప్రదక్షిణం చేసే ఏరియా. యాక్చువల్లీ కొంచెం వీకెండేనండి, కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, సో దానివల్ల అయితే ఖాళీగా ఉంది. సో ఉండి కొద్ది చూసారా జనం ఎలా పెరిగిపోయారు. ఒక పర్సన్ అయితే అంగ ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. సో అతను సపోర్ట్ చేస్తూ చాలామంది అయితే పాపం అతన్ని పుష్ చేస్తున్నారు. మంచిగా అనిపించింది. సో దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే మా వారు నేనైతే కలిపి ఒక చిన్న ఫోటో అండ్ వీడియో అయితే తీసుకున్నాము. సో అది కంప్లీట్ చేసుకుని బయటకు వస్తుంటే ఇక్కడ కోతులు అయితే మంచిగా చిల్ అవుతున్నాయి అసలు. అందరూ వాటిని చూస్తూ వాటి ప్రసాదం అవి వేస్తున్నారు. సో అవన్నీ కంప్లీట్ చేసుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. అలాగే ఈ టెంపుల్ లోపలికి వెళ్తే మనకి ఇంకొంచెం చిన్న టెంపుల్ ఉంటుందండి. ఇప్పుడు మేము వెళ్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనం ఏమన్నా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి లేదా స్వామికి ఏమైనా మొక్కులు తీర్చుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఒక షెడ్ ఉందండి. సో మనం ఇక్కడికి వచ్చి స్టే చేసి అన్నీ కూడా చేసుకోవడానికి అయితే అవైలబుల్గానే ఉంది. సో ఇక్కడ నుంచి వెళ్తుంటే లోపల ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. సో మేమైతే ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకున్నామండి. సో ఇది వచ్చేసి చిన్న టెంపుల్, లోపలికి ఉంటుంది. మేబీ అందరూ దీన్ని అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది లోపలికంటే వస్తే, లేకపోతే తెలీదు. సో ఈ టెంపుల్లో కూడా దర్శనం చేసేసుకున్నాము. నేను మా వారైతే ఒక ఫోటో అయితే దిగాము. మా వారు అవసరమా అవసరమా అంటారు అసలు ఏ ఫోటోలు దిగుదామన్నా. సో నా బాధ పడలేక ఏదో చిన్న చిన్నగా అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తూ ఉంటారు.
సో ఈ టెంపుల్ అయితే ఇలా దర్శనం అయితే మాకు ఇలా కంప్లీట్ అయిందండి. సో ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళే దారిలోనే వేములవాడ అమ్మ రాజరాజేశ్వర టెంపుల్ కూడా వెళ్ళాలనుకున్నామండి. సో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. సో మేము వెహికల్ తీసుకుని స్టార్ట్ అవుదామంటే ఇక్కడ ఒక ఆటో అడ్డం ఉంది. సో మా వారు అండ్ మా అన్నయ్య అయితే ఆటోని పక్కకి తోసుకుంటూ వెళ్ళి పెట్టారండి. సో ఇలా అయితే మా దర్శనం జరిగింది. సో మీరు కూడా ఈ కొండగట్టు ఆంజనేయస్వామి టెంపుల్కి వెళ్ళుంటే కనుక మీ దర్శనం ఎలా జరిగిందని అయితే కామెంట్ చేయండి. సో మా దర్శనం అయితే ఇలా జరిగింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.